హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల జరిగిన ఏపీ ఎన్నికలలో వైసీపీ ఘోర పరాజయం చెందింది. ఎవ్వరూ ఊహించిన ఫలితాలనే వచ్చాయి. ఇలాంటి ఫలితాలు వస్తాయని ఎవ్వరూ ఊహించినంతగా ఫలితాలనేవి వెలువడ్డాయి. గడిచిన కాలంలో ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరికి అందిన పథకాలలో ఆరోగ్యశ్రీ, అమ్మఒడి, సామాజిక న్యాయం, పింఛన్లు, మహిళా సాధికారత, ఆసరా, రైతు భరోసా, పేదలందరికీ ఇల్లు, విద్యా దీవెన, జగన్ గారు ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని ఆడిన మాట తప్పకుండా నెరవేర్చారు. ఏపీలో ఉన్న ప్రజలందరికీ, అక్క చెల్లెమ్మలకి ఇంత మంచి చేసినా కూడా ఓడిపోయానని గుండె నుండి ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ మాట్లాడారు. ఓవరాల్గా ఏది ఏమైనా ఏపీ ప్రజలు ఒక మంచి నాయకుడిని కోల్పోయారు. 100కి 100% నిజం. ఓవరాల్గా చెప్పాలంటే పింఛన్ గురించి చెప్పాలనుకుంటే ముఖ్యమంత్రి జగన్ గారు 3000 వరకు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు 6000 ఇస్తా అంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి మరో నాయకుడు 10,000 ఇస్తా అంటారు. అంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది డబ్బా లేకుంటే మంచి నాయకుడా? నేను ఏ పార్టీని వ్యతిరేకించి మాట్లాడడం లేదు, ఏ పార్టీకి సపోర్ట్ చేసి మాట్లాడడం లేదు. ఒక కామన్ మ్యాన్గా అడుగుతున్నాను, మనకు కావాల్సింది డబ్బు కావాలా లేదంటే మంచి నాయకుడు కావాలా? ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. కరోనా కాలంలో జగన్ గారి ప్రభుత్వం ఎంత మేలు చేసిందో ఒకసారి గుర్తుంచుకోండి. ఓవరాల్గా చెప్పాలనుకుంటే ఏదేమైనా ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఒక మంచి నాయకుడిని కోల్పోయారు. ఇది 100కి 100% నిజం. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.